హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచెడ్ని P N R farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజు కనుక మనం కనుక మిర్చి రేట్లు చూసుకుంటే ఈరోజు వచ్చేసి తారీఖు ఇరవై నాలుగో తారీఖు సోమవారం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు మిరపకాయల రేట్లు అయితే స్టడీగా కొనసాగుతుందనేసి అయితే అనిపిస్తుంది. మరి ముందు ముందు రేట్లు ఎలా ఉంటాయో పరిస్థితి అయితే అర్థం కావట్లేదు. ఈ రోజుకైతే మిరపకాయల ధరలు అయితే స్టడీగా కొనసాగుతుంది, హెవీగా పెరగలేదు, అలాగని కిందకి పడిపోలేదు, స్టడీగా మార్కెట్ అయితే కొనసాగుతుంది. మీరు రైతు సోదరులారా మిర్చి రేట్లు తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతు సోదరులు అయితే చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కానీ చూసిన ప్రతి రైతు సోదరుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయవలసిందిగా అయితే కోరటం జరుగుతుంది. మరి ఈరోజు మనం ముందుగా మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే త్రీ ఫోర్ వన్ రకం కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి మొదలై పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే ఆగిపోయింది. పదమూడు వేలు మొదలుకొని పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అంటే కాయల నాణ్యతను బట్టి రేట్ ఉంటుంది. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు రేట్లు ఇలా ఉంటాయి. పదమూడు వేలు మొదలుకొని పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు ఒక వంద రెండు వందలు అయితే ప్లస్ are minus, ఒక రెండు వందలు మైనస్ అనుకోవాలా, ప్లస్ వద్దు, రెండు వందలు తక్కువే అనుకోవాలా. ఎందుకంటే యార్డ్లో పడ్డ బేరానికి మచ్చుకెళ్ళినప్పుడు కామన్గా మార్కెట్ స్టడీగా స్లోగా అవుతు అవుతుందేమో అనిపించినప్పుడు ఒక వంద రెండు వందల వ్యాపారస్తులు తగ్గించి అడగటం సహజంగా మారింది. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే ఇది కూడా పదమూడు వేలు మొదలుకొని పద్దెనిమిది వేల వరకు అయితే ఆగిపోయింది. సుపీరియర్ క్వాలిటీ, తోపు క్వాలిటీ పద్దెనిమిది వేలు అంటే పదమూడు వేల నుంచి మొదలయ్యి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే ఇది కూడా పదమూడు వేల నుంచి మొదలై పదిహేడు వేలు త్రీ ఫోర్ వన్, మరి దాని తర్వాత త్రీ డబల్ ఫైవ్ కంటే ఒక వెయ్యి తక్కువగానే నడుస్తుంది. పదమూడు వేలు మొదలుకొని పదిహేడు వేల వరకు అయితే ఉంది. పదమూడు వేలు మొదలుకొని పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేలు. టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే ఇది పదకొండు వేలతో మొదలయ్యి పదిహేను వేల వరకు అయితే హైయెస్ట్ క్వాలిటీ, పదకొండు వేల నుంచి పదిహేను వేలు హైయెస్ట్ క్వాలిటీ. ఇంకా ఎక్కడన్నా ఇంకా తోపు కాయలు నెంబర్ వన్ ఇంక దీనికి మించింది లేదు అనుకుంటే ఒక మూడు నాలుగు వందలు పెట్టడానికైతే అవకాశం ఉంటుంది. అంటే పదిహేను వేల నాలుగు వందలు, పదకొండు వేలు మొదలుకొని పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు అయితే అటు ఇటుకైతే మార్కెట్ అయితే ఉండడం జరుగుతుంది. దీని తర్వాత పది ఎనభై ఒకటి కాయలు కనుక చూసుకుంటే ఇది పద్నాలుగు వేల నుంచి మొదలుకొని పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుకైతే ఉంది. ఏదైనా పదిహేడు వేల ఐదు వందలు లోపే అనుకోవాలా, పైన అయితే లేదు. ఎందుకంటే పది ఎనభై ఒకటి కొత్త కాయలు వస్తున్నాయి, ఏసీలో కాయలు వస్తున్నాయి. కొత్త కాయలు ఏ రేట్ అయితే ఉన్నాయో ఏసీలో కాయలు కూడా అదే రేట్ అయితే కొనసాగుతుంది. పది ఎనభై ఒకటి రకం పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు ఈ రేట్లు అయితే నడుస్తున్నాయి. యార్డుకైతే పది ఎనభై ఒకటి, తేజ, ఆర్మర్ ఇలా కొన్ని కొన్ని రకాలైతే కొత్త కాయలు రావడం జరుగుతుంది. అది కూడా ఎక్కడన్నా ఒక చోటే, ఎందుకంటే అవి కూడా మంచి కాయలు అయితే రావట్లేదు, మీడియాలు మీడియం బెస్ట్లే వస్తున్నాయి. ఎందుకంటే మొన్న కురిసిన పదిహేను రోజుల వర్షాలకైతే మిరపకాయలు కొద్దిగా డ్యామేజ్ అయినాయి. దాని కారణంగా కొద్దిగా మచ్చకాయ, కొద్దిగా తలపరకాయ ఇలాంటి కాయలు రావడం కారణంగా కొద్దిగా అంటే కొత్త కాయలకి కొద్దిగా మీడియం మీడియం బెస్ట్ రేంజ్లోనే వస్తున్నాయి కాబట్టి అదే కాయల నాణ్యతను బట్టి క్వాలిటీని బట్టి ఆ రేట్లు అయితే పట్టడం జరుగుతుంది. మనం నెంబర్ ఫైవ్ కాయలు కనుక చూసుకుంటే ఇది పదమూడు వేలు మొదలుకొని పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. పదమూడు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు లోపే, పైన అయితే లేదు. టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఇది పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇరవై ఒక్క వెయ్యి పడింది అంటే దానికి మించిన తోపు కాయం లేదు. కాయ బాగా పొడవుగా, నల్లగా, ముడత ముడతగా, ఇంకా తోపు అనుకుంటేనే ఇరవై ఒక్క వెయ్యి. ఇదే కాయలు మొన్న గుంటూరులో ఒక పది రోజుల క్రితం ముప్పై వేల వరకు వేయటం అయితే జరిగింది. కానీ అదే రకాలు ఈరోజు ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు అయితే రావడం జరుగుతుంది. తర్వాత మనం తేజ కాయలు కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేలకు ఒక వంద రెండు వందలు లోపే కానీ పదిహేను వేలు పైన అయితే లేదు. ఆర్మర్ కనుక చూసుకుంటే పదివేలు మొదలుకొని పద్నాలుగు వేలు ఆర్మర్ కాయలు పదివేల నుంచి మొదలుకొని పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. ఎక్కడన్నా ఇంకా ఉంటే ఒక వంద రెండు వందలు పెట్టడానికి ఏమన్నా అవకాశం ఉంటుందేమో కానీ అంతకు మించి అయితే లేదు. ఏదైనా పద్నాలుగు వేల ఐదు వందలు ఇంకా హైయెస్ట్ రేటు కూడా కష్టమే. పద్నాలుగు వేలే, పద్నాలుగు వేల రెండు వందలు అది కూడా అంతే. ఇంకా పదిహేను వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు వేసే క్వాలిటీ అయితే లేదు. ఎందుకంటే మార్కెట్ స్పీడ్గా లేదు కాబట్టి పద్నాలుగు వేల ఐదు వందలు వేస్తారు, అయ్యే కాయలు వేస్తారు మార్కెట్ స్పీడ్గా ఉంటే.
మార్కెట్ స్పీడ్గా లేనప్పుడు ఎంత క్వాలిటీ ఉన్నా కానీ దాని తగ్గ మార్కెట్ స్పీడ్ని బట్టి రేట్ ఉంటుంది. క్లాసిక్ కనుక చూసుకుంటే ఆర్మర్ కంటే బెటర్గా ఉంది ఇది. ఒక వెయ్యి రూపాయల పైనే నడుస్తుంది, వెయ్యి పన్నెండు వందలు ఆర్మర్ కంటే. ఇది పన్నెండు వేలు మొదలుకొని పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు లోపే, పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందల మధ్యలోనే, పన్నెండు వేల నుంచి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు, మూడు వందలు, పదిహేను వేల ఐదు వందలు కూడా లేదు. తర్వాత మనం బంగారం కనుక చూసుకుంటే ఇది పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ ఉంది. ప బంగారం పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలకి మధ్యలోనే, పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలకి మధ్యలోనే, పద్దెనిమిది వేలు పైన అయితే లేదు. తర్వాత మనం కనుక బుల్లెట్ చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. బుల్లెట్ పదమూడు వేల నుంచి పదిహేడు వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలకి మధ్యలోనే, ఒక వంద లోపే కానీ పదిహేడు వేలకి పైన అయితే లేదు. తర్వాత షార్కోన్ కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, ఒక వంద అటు ఇటుగా. కుబేరా కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల మూడు వందలు, పదకొండు వేలు మొదలుకొని పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు చెప్పాం కదా. అయితే పదిహేను వేల రెండు వందలు అనేది హైయెస్ట్ క్వాలిటీ. మరి బెస్ట్లు, సూపర్ బెస్ట్లు కనుక అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు క్వాలిటీని బట్టి నడుస్తుంది. మరి రీసెర్చ్ రకాలు కనుక చూసుకుంటే త్రీ థర్టీ ఫోర్ ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇది పద్నాలుగు వేలు మొదలుకొని పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల రేటు కూడా లేదు. మొన్న అటు మొన్న పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు అన్నారు కానీ ఈ రోజు అయితే హైయెస్ట్ రేటు పదిహేడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు మొదలుకొని. తర్వాత మనం కర్నూలు డిడీలు కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. పదమూడు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగానే పదిహేడు వేల ఐదు వందల పైన అయితే లేదు. మార్కెట్ అయితే ప్రస్తుతానికైతే నిన్న ఆదివారం కదా, శనివారం రెండు రోజులు గుంటూరు మిర్చి సెలవు. శుక్రవారం గురువారం రేట్ల మీద కనుక చూసుకుంటే కొద్దిగా తగ్గిందనే చెప్పుకోవాలి. ఒక ఐదు వందల రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవాలి. మరలా మరి రేపు మంగళవారం, బుధవారం, గురువారం ఇలా మిర్చి మార్కెట్ ఎలా ఉంటుందో చూడాలి. నాకు తెలిసి ఇంకా ఈ వారంలో కనుక మిర్చి రేటు పెరగకపోతే మరి డిసెంబర్ నెలలో కూడా కష్టమే పెరగటం. ఎందుకంటే ఈ వారంలో కొద్దిగా రెండు మూడు వందలు నాలుగు వందలు పెరుగుకుంటూ వస్తేనే డిసెంబర్ నెలలో పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి డిసెంబర్ నెలలో మిర్చి రేటు పెరుగుతాయా తగ్గుతాయా అనేసి అయితే మనం ఎదురు చూడాలి. ఎందుకంటే ఇప్పుడే అక్కడక్కడ కొద్ది కొద్దిగా కొత్త కాయలు రావడం జరుగుతుంది. కొద్ది కొద్దిగా అంటే మొన్న పడ్డ వర్షానికి డ్యామేజ్ అయిన కాయలు ఇంకా చెట్టుకుంటే పాడైపోతాయి ఎందుకులే అనేసి కొంతమంది రైతులు అయితే కోయటం జరిగింది. అవి అయితే రావడం జరుగుతుంది. అవి కూడా ఎక్కువగా పది ఎనభై ఒకటి ఆర్మరు ఇలాంటి కాయలు ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి ముందు వేసిన కాయలు కొద్దిగా ఎకరానికి ఒక ఐదారు బస్తాలు ఒక పది బస్తాల్లోపు ఒక మూడు నాలుగు క్వింటాలు, ఇంతకంటే ఎక్కువైతే వచ్చే అవకాశం రావట్లేదు. అవి కూడా డ్యామేజ్ అయిన కాయలే. ఇంకా డిసెంబర్ నెల ఉంది మిర్చి రేట్లు పెరగడానికి. మరి డిసెంబర్ నెలలో పెరుగుతాయో తగ్గుతాయో అనేది మనం చూడాలా. రైతు సోదరులారా, ఇప్పుడు దాకా మీరు మన వీడియో చూశారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పండి కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.